న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ హుసేన్ బి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కంబై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగాయి. అనగా ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి తొమ్మిదవ రౌండ్ లో పదహారు అడుగుల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి రెండవ జత వారు. రెండవ జత వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ జత పోటీకి రెడీ చేసుకోవాలి. ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీ చేసుకోవాలి.
రెండవ జత అన్న.
రెండవ జతగా పోటీకి వస్తుంది. న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జత పోటీకి వస్తున్నాయి. మంచి పోటీనిస్తున్నాయి జతలన్నీ కూడా.
Kalam bull racing, Kalam bull racing,
పదవ జత వరకు కూడా మంచి పోటీని. నడిపి నరసింహుడు గారు, భార్య లక్ష్మీదేవమ్మ గారు, చాగలమర్రి వారు నలభై వేల రూపాయలు. మూడవ బహుమతిగా పులి రామసుబ్బారెడ్డి గారు, మూల పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు, మూరాలపల్లి వారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగవ బహుమతిగా బొల్లవరం రవితేజేశ్వర రెడ్డి గారు, కర్ణాటక సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు పదివేల రూపాయలు. బుక్కే రామదాస్ గారు, కదిరీపురం తాండా వారు ఐదు వేల రూపాయలు. ఎన్ వెంకటరమణాచారి గారు, ఎస్బీఐ డిపార్ట్మెంట్ మేనేజర్ వారు, చిన్నచౌక్ కడప వారు ఐదు వేల రూపాయలు నాలుగో బహుమతిగా అందజేస్తున్నారు. ఐదో బహుమతిగా ఒట్టు సంకిరెడ్డి కుమారుడు మహానంది రెడ్డి గారు గొడగలూరు వారు పదివేల రూపాయలు. ఆరో బహుమతిగా కొట్టే మద్దిరెడ్డి గారి కుమారుడు మద్దిరెడ్డి గారు మూడురాళ్లపల్లి వారు ఎనిమిది వేల రూపాయలు. ఏడో బహుమతిగా నసీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు ఆరు వేల రూపాయలు. ఎనిమిదో బహుమతిగా మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమాన్ నాయక్ గారు కదిరిపురం తాండా వారు ఐదు వేల రూపాయలు. తొమ్మిదో బహుమతిగా రామకృష్ణారెడ్డి గారు పొలమల బ్రహ్మయ్య గారు నవతా ట్రాన్స్పోర్ట్ నడిపి దత్తగిరి గారు డిఎం బ్రదర్స్ బెల్లంకొండ ఇమాములు గారు మూడు వేల రూపాయల యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో కార్యక్రమానికి అందజేయడం జరిగింది. అలాగే శాశ్వత విరాళంగా ఈ యొక్క బండ బహుకరిస్తున్నటువంటి మంచాల సంజీవరెడ్డి గారు గౌరవ శక్తివీడి వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టుకు సహకరించినటువంటి చిలంకూరు సంజీవరాయుడు గారు ఆ యొక్క బండలాగుడు పోటీలకు ఆ యొక్క స్థలాన్ని కూడా కార్యక్రమానికి సహకరించారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
बुला लीजिए आके लोगों को या तो संक्रांति को आते हैं आधे क्या तो बादशाह मालूम दिया पढ़ेंगे।
चार महीने।
గౌరవనీయులు ఈ యొక్క జతను ఆ యొక్క శ్రీ అంబాపురం అభయాంజనేయ స్వామి కమిటీ పెద్దలైనటువంటి గౌరవ పులి రాజగోపాల్ రెడ్డి గారు ఈ యొక్క జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
Kalam bull racing.
గౌరవ పెద్దలు ముందుండి ఈ యొక్క బండలాగుడు పోటీలు కానివ్వండి, ప్రతి కార్యక్రమానికి కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి పులి రాజగోపాల్ రెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క ప్రారంభించవలసిందిగా ఆహ్వానం.
Kalam bull racing.
కానీ పగ్గాల చేత బట్టి జతలు ప్రారంభించాలి గౌరవనీయులు.
సార్ చెప్పండి గట్టిగా. గౌరవనీయులు పులి రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవ పెద్దల యొక్క కమిటీ పెద్దలు ఈ యొక్క జతలు ప్రారంభిస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Right, thank you. బాబు అందరు పక్క.
Degree first year. Hat trick చేద్దాం.
హలో. శ్రీ గడ్డి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇక్కడి నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్. రౌండ్ రౌండ్గా ఆశావాసి గారు యాభై యాభై ఏడు రూపాయల కట్ట కట్ట. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండవ మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు ఆశావాసి గారు. పోటీ ఆ?
కాల్తలే అయ్యా ఇప్పుడు ఏమైనా కాల్తా.
ఆహా! కేక! ఆహా! ఛార్జింగ్ ఫుల్ కావాలా, మంటెక్కాలా? ఆ? సైడు జనాలు సైడు. నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ? కేక, విజిల్లు, కేకలు, చప్పట్లు.
मेरे లేవు.
కేక, ఆహా! ఆహా! బసవ! బాహుబలి! కెవ్వు కేక! ఆహా! ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ అట్లుంటారు ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా ఉండదుగా, ఆషామాషా కాదు.
ఎద్దులు అంతలా
వెనకాల మంచి మంచి మహానుభావులు అన్నారు. పదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
కోర్టు గట్టిగానే మళ్ళీ
కెవ్వు కేక!
గట్టిగా నాలుగు రోజులు దాంట్లో
ఆ?
ముందు నిమ్ముండేది నా పొద్దున ఏగ నిమ్ము ఉంటుంది.
ఓ నాలుగు రోజులు వరుసగా దాంట్లో కడితే కోర్టు గట్టిగా ఎట్లొస్తుంది? దువ్వ దువ్వాలి కదా.
కేక! ఆ! ఆహా! ఆహా! పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆ! వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. ఆ! శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎస్పి డైరెక్టర్ షేక్ ఫహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మళ్ళీ నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ ఏగా. పెట్టాలా ఛార్జింగ్? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని చప్పట్లు కొట్టాలి, విజయం రావాలి రైతు సోదరులారా. ఆహా, ఆహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. అకౌంట్లోనే యాభై వేల రూపాయల కట్ట కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ పదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ రహీమున్నా గారు బయలుదేరి రావాలి మీ జతతో. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఏ కోటి ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు విజయంలో కేకలు రావాలా? ఐదు నిమిషాలు ఉన్నది సమయం, ఐదు నిమిషాలు.
మంటకాల పైన ఎండ కింద మంట, రెండు తగిలితేనే చల్లగా ఉంది వాతావరణం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. ఎస్ఎస్పి ట్రేడర్ షేక్ ఫహీమన్న గారు జత కూడా పోటీకి వస్తున్నారు రెడీగా. ఆ తదుపరి నాలుగవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి రెడీ కావాలి. ఛార్జింగ్. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. ఆహాహా. అబ్బో వీరకొత్త. ఆహా మాట్లాడ తొక్కినాడు, వంద అడుగులు తొక్కినాడు ఎక్సరా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఏ రెండు నిమిషాలు ఉన్నది. కర్ర కర్ర తీసుకురావాలి స్వామి. టేపు టేపు కర్ర అందుబాటులో పెట్టుకోండి. నువ్వు నీళ్ళే నీళ్ళే పిలుస్తాను.
ఆ!
ఐదు చాలా.
దూరంగా ఉండండి, గొడవలు ఉంటాయి.
నువ్వు చెప్తా.
కేకలేయాలి, వారి చప్పట్లు కొట్టాలా? రైతు సోదరులారా! సమయం ఏక్ మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషము ఉన్నది. సమయం మీకు ముప్పై సెకండ్లు.
పడిపోతుంది. ఆడు రీఛార్జ్ చేసిన ఆరు యాభై రూపాయలు రీఛార్జ్ చేసిన చేసినట్టు కావడం లేదు.
వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగాయి. అనగా పది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదకొండవ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగులు, మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుత ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి.